అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, సరిగ్గా ఫ్రెండ్స్ మీకు ఒక రోజులోనే మంచి ఫలితాన్ని ఇచ్చే ఒక శక్తివంతమైన మాట అన్నమాట ఇది. చాలా ఫాస్ట్గా రిజల్ట్ అయితే వస్తుంది. మీ కోరికలు చిన్న చిన్నవి అయితే మాత్రం డెఫినెట్గా చాలా త్వరగా అయితే వచ్చేస్తుంది అనమాట. జస్ట్ మీరు నమ్మకంతో నమ్మి చేయండి, అంతే సరిపోతుంది. మీరు పూర్తిగా వీడియో వింటేనే మీకు చాలా క్లారిటీగా అయితే ఉంటుందన్నమాట. జస్ట్ మీరు నమ్మకం అనేది ఒక్కదాన్ని మాత్రమే పెట్టుబడిగా పెట్టండి. ఒక రూపాయి కూడా ఖర్చు లేదు కదండి నమ్మకం అనేది. మనం ఒక పని అంటే మన కోరిక జరగడం కోసం, లేదంటే మనం కోరుకున్నది ఏదైనా తీరడం కోసం కొంతమంది డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు, ఇంకొంతమంది అతిగా ఆలోచిస్తూ వాళ్ళ మనసుని పాడు చేసుకుంటారు, ఇలా ఎన్నో ఎన్నో చేస్తూ ఉంటారన్నమాట. మీరు ఇవేమీ కూడా చేయకుండా నమ్మకం అన్న ఈ ఒక్కటి పెట్టుబడిగా పెట్టి మీరు అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు ఎక్కి ఎక్కి పైకి ఎక్కి ఎదగగలరన్నమాట. ఈ నమ్మకం అనేది ఒక రూపాయి కూడా ఖర్చు లేదు, ఎక్కడా కూడా మనం అప్పు చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడ లోన్ పెట్లు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కేవలం మనలో ఉన్న నమ్మకాన్ని మాత్రమే మనం పెట్టుబడిగా పెడుతున్నాం అంటే స్వయంగా మన కాళ్ళ మీద మనం నిలబడగలగాలన్నమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడూ కూడా ఒకరి మీద అస్సలు ఆధారపడకూడదు అన్నమాట. ఎందుకు అంటే ఇలా ఒకరి మీద మనం ఆధారపడడం వల్ల కొన్ని రోజులకు వాళ్ళ దృష్టిలో మనం ఎలా అయిపోతామంటే, నేను లేకపోతే అసలు వీళ్ళు లేరేమో, నేను లేకపోతే ఒక పని కూడా చేయలేరేమో, సరేలే అని చెప్పి చూద్దాంలేని వాడుకునే వాళ్ళు ఉంటారు, ఆడుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు మీ కాళ్ళ మీద మీరు నిలబడాలన్నమాట. ఒకరి మీద డిపెండ్ అయ్యి ఎప్పుడైనా సరే ఉన్నారు అంటే ఏదో ఒక రోజు మీరు నవ్వుల పాలు అవుతారు. అలానే మీ జీవితం కూడా చివరికి నాశనం అయ్యే స్టేజ్కి అయితే వస్తుందన్నమాట. వీలైనంత వరకు నేను చెప్పినట్లుగా మీ కాళ్ళ మీద మీరు నిలబడినట్లయితే ఒక చిన్న జాబ్ కానీ లేదంటే ఒక చిన్న పని కానీ ఏదైనా సరే మన కష్టం మీద మనం బ్రతుకుతున్నప్పుడు ఒక్కరికి భయపడాల్సిన అవసరం లేదు, అవమానంగా సిగ్గుగా ఫీల్ అవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదన్నమాట. ఏదైనా సరే ప్రతి విషయం కూడా మనం తప్పుగా తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఒకవేళ అసలు వాళ్ళు లేకపోతే మనం ఉండలేమేమో అన్న స్టేజ్కి అయితే వస్తుందన్నమాట. ఎందుకు ఒక ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి. పని చేస్తున్నారు కదా, లేదంటే జాబ్ చేసే వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, లేదంటే పని చేసే వాళ్ళకి తక్కువ ఇవ్వాలని ఏమీ లేదు. ఒకవేళ అసలు జాబ్ చేసే వాళ్ళకి పని చేసే వాళ్ళు కావాలి కదా, వాళ్ళు లేకపోతే వీళ్ళు చేయగలరా? లేదు కదా. ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళకైతే ఉంటుందన్నమాట. వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు ఇదే అని చెప్పి అక్కడితో ఆపేసకండి. ఏదో ఒక రోజు వాళ్ళ జీవితం కూడా మారుతుంది. కాబట్టి కాలం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఈరోజు మీది పై చేయవచ్చు, రేపు ఇంకొకరిది పై చేయవచ్చు, తర్వాత ఇంకొకరిది పై చేయవచ్చు అన్నమాట. అలా రోజుకొకరు ఖచ్చితంగా అయితే మారుతూ ఉంటారు. కాలం అనేది ఎవరిది సొంత హక్కు, సొంత ఆస్తి కాదన్నమాట. ఈ ఇల్లు నాది, ఈ పొలం నాది, ఈ ప్లేస్ నాది అని చెప్పి మనం హక్కుగా చెప్పుకోగలం. కానీ ఈ రోజు మొత్తం నాదే అని మనం చెప్పుకోలేం కదా.
రోజు అనేది, కాలం అనేది అందరికీ సమానమే. ప్రతి ఒక్కరికి కూడా 24 గంటలే ఉంటాయి రోజుకి. దాన్ని మంచిగా ఉపయోగించుకున్న వాళ్ళకి మంచి రోజులు వస్తాయి, హ్యాపీ న్యూస్, మంచిగా ఉంటారు. అదే ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసిన వాళ్ళకి ఇక రోజులు కూడా ఇట్లానే ఉంటాయన్నమాట. కాబట్టి మీ జీవితం ఎలా ఉండాలి అనుకుంటున్నారో మీరే నిర్ణయించుకోండి. మంచిగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటారా, లేదా ఇలానే ఉండి సమయాన్ని వృధా చేసుకుంటారా అన్నది మీ చేతిలోనే ఉంటుందన్నమాట. మరి మన కష్టాలని, సమస్యల్ని తీర్చేసే ఒక శక్తివంతమైన మాట, అలానే ఒక ఏంజిల్ నెంబర్ని ఇప్పుడు మనం ఈ విడత తెలుసుకుందామండి. ఇది మీరు పొద్దున కానీ బ్రహ్మముహూర్తంలో చెప్పుకుంటే ఇంకా బెస్ట్, లేదంటే రాత్రి పడుకునే ముందు కానీ సరే మీరు రాసుకునే వాళ్ళు ఒక పేపర్ తీసుకొని 108 టైమ్స్ రాసుకోవచ్చు, లేదంటే 108 సార్లు కానీ 21 సార్లు కానీ 11 సార్లు అయినా రాసుకోవచ్చు. లేదు చెప్పుకునే వాళ్ళైనా సరే చెప్పుకోవచ్చు అనమాట. మీ ఇష్టం, మీ వీలును బట్టి మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటుందో అట్లయితే చేయండి. చాలా సింపుల్, ఈజీ అనండి, పెద్ద కష్టమేం లేదు. ఆ నెంబర్ మాత్రం కాస్త కొంచెం గుర్తుపెట్టుకోవాలన్నమాట. మరి అసలు ఆ మాట ఏంటి, ఆ నెంబర్ ఏంటి అనేది ఇప్పుడు నేను వీడియోలో స్క్రీన్ మీద కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. వీడియోని అక్కడి వరకు పాస్ చేసి మీరు రాసుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి. అది ఏంటి అంటే curve 84685772, curve 84685772, curve 84685772, curve 84685772, curve 84685772. So ఇది ఫ్రెండ్స్ ఈ స్విచ్, ఈ ఏంజిల్ నెంబరు, ఈ మాట అన్నమాట. మీరు రాసేటప్పుడు కూడా కర్వ్ దాని పక్కనైనా కానీ కిందైనా సరే ఈ నెంబర్ని రాసుకోవచ్చు అనమాట. అలా ప్రతిరోజు కూడా చేసి చూడండి. ఖచ్చితంగా మీవి నేను చెప్తున్నా ఫ్రెండ్స్, చిన్న చిన్న కోరికలు అయితే ఒకవేళ తక్కువ అమౌంట్స్ కానీ లేదంటే కోరిక ఏదైనా చిన్న చిన్నవి అయితే మాత్రం డెఫినెట్గా ఒక రోజులో తీరిపోతుంది మీరు నమ్మకంతో చేసినట్లయితే. ఏదైనా సరే చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కొంతమంది ఎన్ని చేసినా సరే రిజల్ట్ రావడం లేదు అని అంటూ ఉంటారు. ఇంకొక విషయం కూడా ఇక్కడ ఏంటి అంటే మనకన్నా కర్మ ఫలితాలన్నీ కూడా తీరిపోతేనే మనకి ఏది ఎప్పుడు రావాలో అప్పుడు వస్తుంది. కాబట్టి మరి అయితే అప్పుడు ఇవన్నీ చేయడం ఎందుకు, ఆ రోజు కోసం వెయిట్ చేస్తే సరిపోతుంది కదా అని అనేవాళ్ళు కూడా ఉంటారు. ఇలా మనం కొన్ని మంత్రాలు పరిహారాలు చేయడం వల్ల ఏంటి అంటే మనకున్న కర్మఫలాలు అనేవి కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటాయన్నమాట. అందుకోసంగా వీటిని కూడా ఎంతోమంది ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక అవి తొలగిపోతే మనకు అదృష్టం పట్టినట్లే కదా. మనం ఏది కోరితే అది ఖచ్చితంగా జరిగే కదా తీరుతుంది. అందుకే చెప్తున్నానండి, మన కర్మ ఫలితాలు మెల్లమెల్లగా పోగొట్టుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు, మంత్రాలు, పూజలు ఇలాంటివి చేస్తూ ఉండాలి. అప్పుడే మనం కర్మ ఫలితాలన్నీ పూర్తిగా తుడిచేసుకొని సంతోషంగా ఆనందంగా అయితే ఉండగలమన్నమాట. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.